భీష్మ ఏకాదశి సందర్భంగా జగ్గంపేట రావులమ్మ తల్లి చిన్న వర్తకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జగ్గంపేట హైస్కూల్ గ్రౌండ్లో భారీ అన్నదాన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. కమిటీ సభ్యుల సమన్వయంతో ఏర్పాట్లు నిర్వహించి జగ్గంపేట మరియు పరిసర గ్రామాల ప్రజలకు స్వామివారి ప్రసాదం అందించారు. సభ్యులు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు, పాల్గొన్న ప్రతి వ్యక్తికి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామి ఆశీర్వాదం ఉండాలని కోరారు.
జగ్గంపేట జగ్గంపేట సెంటర్లో వెలిసినటువంటి శ్రీ అభయాంజనేయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం వచ్చి నిర్మించబడ్డది కాబట్టి శ్రీ రావులమ్మ తల్లి వర్తక సంఘం అందరూ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ భీష్మ ఏకాదశి జరుగుతుంది. కావున ఈ భీష్మ ఏకాదశికి రావులమ్మ తల్లి తోపుడుబల్లి వర్తక సంఘం వారు మళ్ళీ జగ్గంపేట పుర ప్రజలందరూ కూడా సహకారంతో ప్రతి సంవత్సరం భారీ ఎత్తున అన్న సంతర్పణ జరుపుతున్నాం. కాబట్టి ఈ అన్న సంతర్పణ ప్రజలందరూ సహకరించి మాకు చిన్న వర్తక సంఘం కాబట్టి మా సంఘానికి అందరూ ప్రోత్సహించి ముందుండి నడిపిస్తున్నారు. కాబట్టి గత నలభై సంవత్సరాలుగా మీ ఇదే సంతర్పణ జరిపించి నడిపిస్తున్నాం కాబట్టి ఇంకా.